హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగిన రెసిపీ అండి. మామూలుగా ఈ పచ్చళ్ళకి ఫోన్లు చేస్తుంటారు కదండి ఆర్డర్లు పెట్టడానికి. వాళ్ళు అంటే ఒక నలుగురు దాకా అడిగారండి, అమ్మ ఈ సీజన్లో వచ్చే పచ్చి మామిడికాయతో రొయ్యల కర్రీ చేసి చూపించండి అని. నేనైతే తరచుగా చేస్తూ ఉంటాను. సరే అలాగే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే వాళ్ళు చెప్పే మాటలండి నాకెంత సంతోషాన్ని ఇస్తాయి అంటే, అమ్మ మీ recipes అన్నీ ట్రై చేస్తాము, చాలా బాగుంటున్నాయి, తృప్తిగా భోంచేస్తున్నాము, మీ ఇంట్లో అయితే హండ్రెడ్ మార్క్స్ పడిపోతున్నాయి అమ్మ, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ పడుతున్నాయి అని చెప్తుంటే నాకు ఎంత సంతోషం అనిపిస్తుందో. మామూలుగా యూఎస్ వాళ్ళు అంటండి వీకెండ్స్కి ఇట్లా పార్టీ చేసుకుంటుంటారంటే ఏదన్నా పండగల సందర్భంగా కావచ్చు, అలా నా recipes ట్రై చేస్తున్నారట. చాలా బాగుంటున్నాయి అమ్మ, ఎవరన్నా అడిగినా కానీ చెప్తున్నాను బుజ్జమ్మ వంట నేను చేశానని చెప్పి అని చెప్తుంటే నాకెంత సంతోషంగా అనిపిస్తుందోనండి. ఈరోజు చేసే కర్రీ కూడా అట్లాగే చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎండలకు వచ్చేసరికి ఎక్కువ మసాలాలు అవి లేకుండా, అంటే సమ్మర్లో అండి ఎక్కువ మసాలాలు అవి లేకుండా చక్కగా చేసుకొని తింటే నాన్ వెజ్ అయినా ఇబ్బంది ఏమి అనిపించదండి. ఎక్కువ మసాలాలు వేసుకొని వండుకున్నారనుకోండి కొంచెం దావాద్రి ఎక్కువ అయిపోతా బెట్ట తగిలినట్టు అట్లా ఉంటుందన్నమాట. అట్లా కాకుండా చక్కగా తక్కువ మసాలాలతో చేసుకోండి. ఇప్పుడు ఆ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. అంటే కేజీ తీసుకుంటే మనకు అర కేజీ వస్తాయి అన్నమాట ఈ రొయ్య పప్పు అనేది. వీటిని శుభ్రంగా కొంచెం మజ్జిగ, నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా కడిగి ఒకటికి నాలుగు సార్లు కడిగి పెట్టుకోండమ్మా, లేకపోతే కొంచెం నీచు వాసనగా ఉంటాయి. నేను అదే విధంగా కడిగి పెట్టుకున్నాను. ఈ రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. అమ్మ ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఎందుకంటే ఎక్కువ వేస్తే కనుక రొయ్యలు ఎమ్మటే పీల్ చేసుకుంటది ఈ ఉప్పుని. తర్వాత మనం కర్రీలో కూడా వేసుకుంటాం కదా, అప్పుడు ఉప్పు కసిం అయిద్ది అనమాట. చూసుకొని కొంచెమే ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి.
ఈ విధంగా రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ అంతా వంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఇట్లా చీలికలుగా చేసుకున్నాను. ఉల్లిపాయ వచ్చేసరికి ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి, ఈ సైజు ఉల్లిపాయ. అంటే పెద్ద తీసుకోవద్దు, రొయ్యలు తీపి ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ కూడా కొంచెం ఉంటేనే ఈ కూర టేస్ట్ అన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని వేసి దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను ధనియా పొడి, అర స్పూను జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే తగినంత పసుపు. వీటిని ఈ విధంగా కలుపుతూ కొంచెం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కొంచెం అంటే ఒకటి రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఇదిగోండి పచ్చి మామిడికాయ చెక్కుతోనే తురిమి పెట్టుకున్నాను. ఈ సైజు మామిడికాయ తీసుకున్నాను నేను. చూడండి, గుప్పెడితో గుప్పెడు వచ్చింది అనమాట ఈ తురుము. ఈ తురుముని వేసి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత తీద్దాము. దీంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత అన్నమాట. ఉప్పు వచ్చేసరికమ్మా గుర్తుపెట్టుకోండి, ఇందాక మనం ఆ రొయ్యలు ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, అది చూసుకొని మీరు ఉప్పు వేసుకోవాలి. మీ మామిడికాయ గుజ్జు కూడా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో రొయ్యలు వేసుకుందాం. ఇది చూడండి, మనం నిమ్మరసము మజ్జిగ వేసి శుభ్రంగా కడిగినందువల్ల ఈ రొయ్యలు తెల్లగా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయ మగ్గింది కదా, అందులో ఈ రొయ్యలు వేసుకుందాం. వేసుకొని శుభ్రంగా కలుపుకుందాం అన్నమాట. అంతా ఉప్పు కారం పట్టే విధంగా బాగా కలపాలి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం ఈ విధంగా మగ్గనిద్దాం మూత పెట్టి. ఈ విధంగా మగ్గనిచ్చేది ఎందుకంటే ఆ ముక్కలకి కారము, మనం వేసిన మసాలాలు అన్నీ కూడా రొయ్య ముక్కలకు పడతాయి అన్నమాట. నిమిషం తర్వాత ఈ విధంగా మూత తీద్దాము. చూడండి మీకు నూనె ఎలా తేలుతుందో. ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకోండి. మీకు గ్రేవీగా కావాలంటే వాటర్ వేసుకోండి, లేదంటే ఈ విధంగా అయినా తినేయచ్చు అన్నమాట.
అదిగోండి, అట్లా ముక్కలు మునగా వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక్క నిమిషం హై ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక్క రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైనల్లో ఇదిగోండి కర్రీ ఎలా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు. ఈ పుదీనా అనేది నా ఈ సీ ఫుడ్స్ వాటిల్లోకి కంపల్సరీ వాడాలండి. చేప కావచ్చు, రొయ్యలు కావచ్చు, ఎండు చేప కావచ్చు, ఇట్లా ఏదైనా మటను చికెను వీటికంటే కూడా మీరు ఈ సీ ఫుడ్లో మాత్రం పుదీనాకు కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. దీనివల్ల ఏంటంటే అదనపు రుచి యాడ్ అవుతుందన్నమాట. మీకు ఒక టిప్ చెప్పమంటారా? ఏంటంటే అది ఈ రొయ్యలు వచ్చేసరికండి మీరు ఎప్పుడైనా ఒక పది నిమిషాల లోపే ఉడికించుకోవాలి. అంటే ఏడెనిమిది నిమిషాలు అయితే చాలు అనమాట. ఎక్కువ టైము ఉడికింది అనుకోండి రొయ్య, అంటే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అలాగా మీకు రబ్బర్ లాగా వస్తుంది, ఆ జ్యూసీగా ఉండదు, రబ్బర్ నములుతున్నట్టే ఉంటది. ఎక్కువగా రెస్టారెంట్లో అట్లా ఎక్కువ ఉడికిస్తారు. ఆ ఉడికించడం వల్ల మనకి గట్టిగా అట్లా ఉంటుంది. ఈ టిప్పు మీరు పాటించి కర్రీ చేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనకి కర్రీ రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా పచ్చి మామిడికాయ రొయ్యల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో. నేను చెప్పిన కొలతలతో ఇలాగే చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.